ఈ జాకెట్తో మెజర్మెంట్స్ తీసుకొని బాక్స్ ఫోల్డింగ్ ఎలా చేశాను, అలానే కృషి ఉంటే సాధించలేనిది ఏదీ లేదు అని మన సీనియర్ ఎన్టీ రామారావు గారు చెప్పారు, తెలుసు కదా. అలానే ఈ పిల్లలు ఎలా సాధించారు, ఏం నేర్చుకున్నారు అన్నది చెప్తా. హలో బడీస్, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉండి ఈ రోజు ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తున్న ముగ్గురు వీళ్ళు ఎవరు ఏంటి అని అనుకుంటున్నారు. కాదు కాదు, వీడియో తీస్తున్న నాతో సహా నలుగురు లేడీస్ ఒక చోట చేరితే అది కూడా వర్క్ గురించి మాట్లాడుకుంటూ ఆ విషయం మీతో షేర్ చేసుకోవాలన్న ఆలోచన వచ్చిందో లేదో వెంటనే వీడియో తీయటం మొదలు పెట్టాను. శారీ ప్రిప్లేటింగ్ నేర్చుకోవాలన్న ఆలోచన వచ్చిందా? వచ్చిన వెంటనే వచ్చారనుకుంటున్నారా? కాదు కాదండి. ఎన్ని రోజుల తేడాతో వచ్చారు, ఎన్ని రోజుల గ్యాప్తో వచ్చారు, ఏ ఊరు, ఏ దేశం, ఏ రాష్ట్రం అన్నది చెప్తా. ఏంటి దేశము అని అనగానే మీకు ఆలోచన మారిందా? ఇంతకు వీళ్ళిద్దరు ఎవరు అనుకుంటున్నారా? సాఫ్ట్వేర్ job చేస్తున్న ఈ ఇద్దరు వదిన ఆడబడుచులు. అలానే వర్క్ నేర్చుకోవాలన్న ఆలోచన వచ్చిందో లేదో అలా వదినతో ఆడబడుచు, ఆడబడుచుతో వదిన, ఈ ఇద్దరు కలిసి కూడబలుకొని ఇదిగో ఇలా వచ్చేసి అలా వర్క్ నేర్చుకోవటం మొదలు పెట్టేశారు. అసలు వర్క్ నేర్చుకోవాలంటే ముందు ఏం చెయ్యాలి? మెజర్మెంట్స్ తీయాలి. అలానే ఆ తర్వాత ఎలా కట్టుకోవాలి అది కూడా, అలానే ఎలా ఎదుటి వాళ్ళ శారీస్ ప్లీటింగ్ చెయ్యాలి అది కూడా. అంటే ఇప్పటికి అర్థమైందా? ఈ శారీస్ బాక్స్ ఫోల్డింగ్ చేయటం, శారీ ప్రీప్లేటింగ్ అంటున్నారే, వేలల్లో లక్షల్లో కోట్లలో సంపాదిస్తున్న ఈ బిజినెస్ ఎవరు నేర్చుకోవాలనుకుంటున్నారు అంటే ఈ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, అలానే వదిన ఆడపడుచులు ఇద్దరు. మరి నేర్చుకోవాలన్న ఆలోచన వచ్చింది, వచ్చిన వెంటనే 4 రోజుల్లో రూపకల్పన చేసి ఇదిగో ఇలా శారీ నేర్చుకోవడానికి వచ్చేసారు. అసలు ఫస్ట్ డే నేను ఎలా వర్క్ నేర్పించాలి, ఏం చేస్తున్నాను ఏంటి అన్నది చక్కగా వివరణ ఇస్తూ చెప్తాను. ఇప్పుడైతే మీరు చూస్తున్నది రెండో రోజు అండి. అంటే రెండే రెండు రోజుల్లో వీళ్ళ ఇద్దరు శారీ ప్రిప్లేటింగ్ నేర్చుకున్నారు. అలానే ఫస్ట్ ఒక వర్క్ మనం నేర్చుకుంటే ముందు మనకు ఉపయోగపడితేనే కదా పక్క వాళ్ళకి మనం చేయగలిగేది, ఒక ధైర్యం వచ్చేది. అలానే నలుగురికి ఉపయోగపడేది ఎప్పుడు ఇంకా రెండో వాళ్ళకి చేస్తే, మూడో వాళ్ళకి చేస్తే, నాలుగో వాళ్ళకి చేస్తే ఒక ధైర్యం వస్తుంది కదా అది. అలానే ఈసారి ప్రిపేరింగ్ చెయ్యాలి అన్న ఆలోచన వచ్చిందో లేదో, అలానే ఎలా కొలతలు తీసుకోవాలన్నది చెప్పాను. ముందు మనకి మనం శారీ కట్టుకునేటప్పుడు ఇదిగో ఇలా కొలతలు తీసుకోవాలని చెప్పేసాను, అయిపోయింది. మరి ఎదుటి వాళ్ళ కొలతలు ఎలా తీసుకోవాలి అంటే ఇందాక చూసారు కదా, అమ్మ గుర్తులు అత్తా కోడళ్ళు అని, అమ్మకి మెజర్మెంట్స్ ఎలా తీయాలి అన్నది చూపించాను. అలానే వదినకి, వదిన ఆడబడుచు, ఇలా ముగ్గురికి అలా తీసుకున్న తర్వాత సెల్ఫ్ గా ఎలా తీసుకోవాలనేది మొత్తం అన్ని రకాలు మొదటి రోజే చూపించేశాను. మరి ఎన్ని రోజులు ఈ పాప నా దగ్గరికి వచ్చి నేర్చుకుంది అంటే రెండే రెండు రోజులు. ఎన్ని గంటలు నా దగ్గర ఉంది అంటే మహా అయితే 3.5 గంట 4 గంటలు నా దగ్గర ఉండి ఈ వర్క్ ని ప్రాక్టీస్ చేసింది. మరి అదే ఇంకొక విషయం చెప్తానండి, సాఫ్ట్వేర్ job చేస్తున్నారు కదా ఈ పిల్లలిద్దరూ, మరి వాళ్ళ జాబ్ మనం చేయగలమా? కాదు కాదు. నేను చేయగలనా? అమ్మా ఛాన్సే లేదు. ఆ జాబ్ ఏంటో, ఆ ల్యాప్టాప్ లేందో టిక్కు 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 అని అలా ఆ టైప్ చేస్తూ జాబ్ చేస్తూ ఉంటారు కదా. మరి నా వల్ల కాదండి. ఇప్పుడు అర్థమైందా? అదే ఎన్నిసార్లు చెప్తారు అని అనుకుంటున్నారా? మరి వాళ్ళు వాళ్ళ పని నేను చేయలేను, నా పని వాళ్ళు చేయగలరు అంటే చేయగలరు నిరభ్యంతరంగా. అదే ఇందాక అన్నది, కృషి ఉంటే చేయలేనిది ఏదీ లేదు అని చెప్పిన మాటకి అది. సాఫ్ట్వేర్ job చేస్తూ కూడా బోల్డంత సంపాదిస్తూ కూడా ఈ శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకోవాలన్న ఆలోచన వచ్చింది చూసారు. అసలు ఈ ఆలోచన ఎలా కలిగిందిరా నీకు దీపు అని అడిగాను. ఈ ఎప్పటి నుంచో వీళ్ళ మదర్ నాకు 10 ఇయర్స్ నుంచి ఫ్రెండ్ అండి. ఈ పిల్లలతో నాకు అంత పరిచయం లేదు. హాయ్ అంటే హాయ్ అని చెప్పి అట్లా మాట్లాడుకోవటమే కానీ అంతకు మించి అలవాటు లేదు. అలానే ఈ పాప మ్యారేజ్ టైం అప్పుడు వెళ్ళి అదే పెళ్లి టైంలో ఉంటది కదండి, పెళ్లి కూతురు చేసేటప్పుడు హల్దీ ఇలాంటి అలా అన్నిటికీ అటెండ్ అయ్యానా. ఫ్రెండ్ వాళ్ళ పాపని చెప్పాను కదా, అలానే ఈ పాప అమెరికా వెళ్ళటం, అమెరికాలో ఉన్న టైంలో శారీ ప్రీప్లేటింగ్ వీడియోస్ నా వీడియోస్ చూస్తూ ఈసారి ఇండియాకి వెళ్ళినప్పుడు చీరల ప్రీప్లేటింగ్ నేర్చుకుంటే ఎలా ఉంటుంది అన్న ఆలోచన వచ్చిందో తడవు. అలానే రీసెంట్ గానే ఇండియాకి వచ్చింది. అది కూడా వాళ్ళ అన్న మ్యారేజ్కి వచ్చింది. నేను మీ ఫ్రెండ్ని దీపుని వాళ్ళని రెడీ చేస్తున్న టైంలో ఆంటీ ఆంటీ నాకు శారీ ప్రీప్లేటింగ్ నేర్పించవా అని అడిగితే ఏదో సరదాగా అని అని ఉంటుందిలే, ఏముందిరా దీపు వచ్చేసే నేర్పిస్తాను అని చెప్పేసాను. సరే అని అనుకున్నాం. ఇంకా ఎప్పుడు కాల్ చేసి మాట్లాడారో తెలుసా, నాలుగే నాలుగు రోజులు అమెరికా వెళ్తుండగా కాల్ చేసింది. అంటే రేపు 31వ తేదీ ఫ్లైట్ అండి. ఈ రోజు ఎంత 29వ తేదీ, అంటే 27, 28 రెండే రెండు రోజుల శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకోవటానికి వచ్చింది అంటే ఎంత గ్రేట్ అని అనుకుంటున్నారు కదా. నిజంగానే గ్రేట్. ఎంత చక్కగా ఆ శారీని బాక్స్ ఫోల్డింగ్ చేసి మడతేసింది అన్నది కూడా చక్కగా మీతో చెప్తాను. అసలు ఆ ఆనందం చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. అంటే నాకు కూడా చీరల ప్లీటింగ్ చేయటం వచ్చిందో అని అంటూ. అలానే ఈ చీర కాస్ట్లీ శారీ అంటే ఫస్ట్ ఫస్ట్ ఒకసారి ఒక విలువైన చీర అంటే పట్టు చీర లాంటి చీరని మీరు ప్లీటింగ్ చేసి చూపిస్తే ఆ తర్వాత నేను ఇంకో శారీ చేస్తాను అని చెప్తే ఇంకెందుకు ఆలస్యం అని అంటూ నేను కూడా ఈ చీరని ప్రీప్లేటింగ్ నేను ఎలా చేశాను అన్నది ఇంకొక వీడియోలో ఇంకొక సారీ మీతో షేర్ చేసుకుంటానండి. అలానే ఈ రెండు చీరలను చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేసింది కదా, ఎవరి చీరలు అనుకుంటున్నారు? అమ్మ చీరలండి. ఈ అమ్మ చీరని చక్కగా ఇలా కూతురు ప్రీప్లేటింగ్ చేసి ఇస్తే ఆ అమ్మ ఆనందం చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. మరి అంతే కదా, మన కంటి ముందు మన పిల్లలు ఎదుగుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అలానే కొంతమంది అమ్మలు ఉన్నారే ఎలా ఫీల్ అవుతారో చెప్పనా? చెప్తానండి. ఈ శారీ ప్రీప్లేటింగ్ మీరు చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే బయటకు వెళ్ళొస్తాను అని చెప్పి మా ఫ్రెండ్ అలా బయటకు వెళ్తూ ఉండగా ఇంకా నేను అప్పుడు ఇందాక కనిపించిన ఆ పట్టు చీరని ఇస్త్రీ చేయడానికి రెడీ అయ్యానా, అదే బాక్స్ ఫోల్డింగ్ చేయడానికి రెడీ అయ్యాను. కాదు కాదండి, ఫ్లఫీ ప్లీట్స్ ఎలా పెట్టాను ఏంటి అన్నది ఆ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఇప్పుడు నేను చేసిన ఆ శారీని గమనించి ఇదిగో ఈ శారీని చేయడానికి రెడీ అవుతుంది ఈ మా దీపు. సరే, ఇందాక మీకేం చెప్పాను, మన కంటి ముందు మన పిల్లలు ఎదుగుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పానా. అదే టైంలో అమ్మలు ఉన్నారే, పిల్లలు కష్టపడుతూ ఉంటే అర్రర్రర్రే ఎందుకు అంత కష్టపడతావు వద్దురా అని చెప్పి విలవిలలాడిపోయే అమ్మలు ఉన్నారు. అలానే మన కంటి ముందు మన పిల్లలు ఎదుగుతూ ఉంటే ఎంత హ్యాపీగా మనసులో అసలు తబ్బిబ్బైపోతున్న అమ్మలు ఉన్నారు. అవునా కదా, మీరే చెప్పండి. నేను కూడా అంతే, పిల్లలు అలా ఇంట్రెస్ట్‌తో వాళ్ళ ఇష్టంతో అడుగుతూ ఉంటే అసలు నేనెంత హ్యాపీగా ఫీల్ అవుతాను అంటే నా దగ్గరున్న చిన్న చిన్న టిప్స్‌తో సహా వాళ్ళకి హ్యాపీగా నేర్పిస్తాను. ఇందాక నేను పట్టు చీరని చక్కగా అంటే నేను ఎవరు లేకపోతే నేను శారీని ప్రీప్లేటింగ్ ఎలా చేస్తాను, ఏంటి అన్నది నాకు నేనుగా అంటే తను కూడా అమెరికాలో ఈ శారీ ప్రీప్లేటింగ్ చెయ్యాలి అన్న ఆలోచన ఉండటం వల్ల, ఆ పద్ధతిలో నేను ఒక్కదాన్నే ఉంటే నేను శారీ ప్లీటింగ్ ఎలా చేస్తాను, వీడియో ఎలా తీసుకుంటాను అన్నది చక్కగా మా దీపుకైతే చూయించేసాను. చక్కగా అలా చైర్‌లో కూర్చుందా, వీడియో నా పాటికి నేను శారీ ప్లీటింగ్స్ పెట్టుకున్నాను. కుచ్చిళ్ళకి షోల్డర్ ప్లీట్స్ పెట్టేసాను, ఐరన్ చేసేసాను, బాక్స్ ఫోల్డింగ్ చేసాను, అదే ఫ్లఫీ ప్లీట్స్ పెట్టాను, పక్కన పెట్టేసాను. అలా గమనించింది. ఆ తర్వాత ఇదిగో ఈ బ్లౌజ్ సాయంతోనే ఈ చీరని ప్లీటింగ్ అంటే మెజర్‌మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా మడతేయాలి, ఏంటి అనేది చక్కగా టిప్స్‌తో సహా చెప్పాను. మీకు కూడా ఎవరైనా నేర్చుకోవాలి అనుకునేటట్లయితే ఈ స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్‌కి కాల్ చేసి చక్కగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇంకొంచెం నేను క్లియర్‌గా చెప్పేసాను. సాఫ్ట్‌వేర్ జాబ్ చేసే వాళ్ళకి ఏమాత్రం తీసుకోకుండా మన వర్క్‌ని మనం హైలైట్ కనుక చేస్తే వందలు, వేలు, లక్షలు, కోట్లు. మరి ఇప్పుడు కోట్ల బిజినెస్ జరుగుతుందండి ఈ శారీ ప్రీప్లేటింగ్ మీద అన్న విషయం ఎంతమందికి తెలుసు మీకు? తెలుసా? అలా ఉన్నది కాబట్టే ఈ పాప సైడ్‌గా అంటే నా నా ఇంట్రెస్ట్ అంటే లోపల తనకి ఒక ఫ్యాషన్ ఉంది చూసారా? ఆ ఫ్యాషన్‌ని ఇదిగో ఇలా నేర్చుకొని అమెరికాలో చెయ్యాలన్న ఆలోచన వచ్చిందే తడవుగా నాకు రెండే 2 రోజులు టైం ఇచ్చి ఎంత చక్కగా నేర్చుకుంది. నేర్పించేది ఒక ఎత్తు అయితే నేర్చుకున్నది ఇంకొక ఎత్తు. అందుకే చెప్పింది, కృషి ఉంటే సాధించలేనిది ఏమీ లేదు అని అంటానికి ఈ పాప చూసారా, రెండే 2 రోజుల్లో ఈ చీరని, అది కూడా పట్టు చీరని నాలుగే 4 గంటల్లో చక్కగా శారీ ప్రిపేరింగ్ చేయటం నేర్చుకుంది అంటే గుడ్, గుడ్, గుడ్. అదేనండి, శభాష్ దీపు అని అనాలి అనిపించింది, అనేసాను. ఈ మన యూట్యూబ్ ద్వారా ఈ పాపని శభాష్ అని మెచ్చుకుంటున్నానండి. ఉండుంటారు. ఎంతంటే ఇంతకన్నా కూడా ఒక్క రోజులో కూడా నేర్చుకునేది. కానీ ఈ పాప అమెరికా వెళ్ళే టైం ఇంకొక 2-3 రోజుల్లో దగ్గరికొచ్చింది. మరి తనకు కావాల్సినవన్నీ సర్దుకోవాలి. అయినా కూడా మనసులో ఈ ఆలోచన వచ్చిందో లేదో అలా వచ్చి నేర్చుకోవటం అంటే గుడ్డే కదా అని అనిపించింది. మొత్తానికి తను పట్టు చీరని ఎంత చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేసింది చూసారు కదా, గమనించారు కదా. అలానే నేను పఫీ ప్లీట్స్ ఎలా పెట్టాను, ఎలా చేశాను అన్నది కూడా అది కూడా చక్కగా ఈ పాప నేర్చుకోవటం కూడా అయిపోయింది. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే చెప్తూ ఉంటానే, ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోవటం మర్చిపోవద్దు అని చెప్పి. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా కూడా అయినా శారీ ప్రీప్లీటింగ్ నేర్చుకొని ఈ వర్క్ తన సొంతం చేసుకోవాలని అనిపించింది చూసారు, భలే ఉంది కదా. మరి వాళ్ళ వర్క్ అంటే బీటెక్, మాస్టర్స్ ఇలా చేసి అమెరికాలో జాబ్ చేస్తున్న వీళ్ళ వర్క్‌ని మనం చేయగలుగుతామా? చేయలేం కదా! మన వర్క్ చూడండి ఎంత చక్కగా వాళ్ళు చేస్తున్నారు అని అనిపించింది కదా! అలాగే ఈ బ్లౌజ్ సాయంతో ఎంత చక్కగా చిన్న చిన్న టిప్స్‌తో సహా వీళ్ళకి నేర్పించాను అన్నది హ్యాపీగా ఫీల్ అవుతూ, ఆంటీ రెండే రెండు రోజులు ఇంత చక్కగా నాకు ఈ శారీ బాక్స్ ఫోల్డింగ్, పఫీ ప్లీట్స్ నేర్పించారు. చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి తన మాటల్లోనే తను చెప్పటం. మరి స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తది. అలానే తను చేసిన ఈ శారీ, అలానే నేను చేసిన ఫ్లఫీ ప్లీట్స్ అది కూడా బాక్స్ ఫోల్డింగ్ చేసి ఇచ్చాను. ఎందుకంటే హ్యాంగర్ ఫోల్డింగ్ చేసి అంత దూరం తీసుకెళ్ళటం కష్టం కాబట్టి ఫ్లఫీ ప్లీట్స్‌లోనే ఎంత చక్కగా చేశాను. తన మాటల్లోనే తన ఒపీనియన్ వినండి.
2 డేస్ టైం ఉంది నాకు, నేర్పించండి అని అడిగాను ఆంటీని. ఆంటీ చాలా పేషెంట్గా నా కోసం 2 డేస్ నాకు స్పెండ్ చేసి నాకు శారీస్ ప్రీప్లేటింగ్ నేర్పించారు. చాలా ఈజీగా నేర్పించారు. టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే సూపర్గా చెప్పారు. అబ్రాడ్లో ఉండే వాళ్ళకి ఆన్లైన్లో నేర్చుకోవడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, కానీ నాకు 2 డేస్లో నేర్పించారు కాబట్టి I think I'm very confident now. ఈ శారీ కట్టుకోవడం అంటే వేరే వాళ్ళకి కట్టడానికి కూడా చాలా ఈజీగా నేర్పించారు. Thank you so much.
Abroad అంటే ఎక్కడా?
America.
ఏ దేశం?
అమెరికా.
అమెరికా.
సో నేను మా అన్నయ్య పెళ్ళికి ఇండియా వచ్చాను. లాస్ట్ 2 డేస్ తిరిగి వెళ్ళిపోయేటప్పుడు నాకు శారీ ప్రీప్లేటింగ్ నేర్పించండి అని చెప్తే ఆంటీ నాకు 2 డేస్లోనే చాలా బాగా పఫీ ప్లీట్స్, బాక్స్ ఫోల్డింగ్ అంతా నేర్పించారు. Yeah, very useful and very nice tips and tricks given by aunty. So thankful to her. Thanks to you, aunty, for teaching me.
Thank you Deepu. యుఎస్ఏలో ఎక్కడా?
కాలిఫోర్నియా.
కాలిఫోర్నియాలో. అబ్బా, కాలిఫోర్నియా అమ్మాయికి నేను నేర్పించాను. నేనెంత మీసం అమ్మ కాదు కాదు తగ్గేదేలే అమ్మ, అది కూడా కాదు. దీపుకి చక్కగా నేర్పించానని హ్యాపీగా ఫీల్ అవుతూ త్వరలో ఈ వీడియో ఫుల్ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. దీపు ఎలా చేసింది ఏంటి అన్నది తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదా, మరి రెడీగా ఉన్నారా? నేనైతే థమ్స్ అప్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, దీపు కాన్ఫిడెంట్ అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ ఇండియాకు వచ్చినప్పుడు ఈ శారీ ప్రిపరేటింగ్ నేర్చుకుని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంది. ఇంతకీ ఈ అమ్మ నాకు ఎలా పరిచయం అన్నది నేను చెప్పలేదు కదా. 10 సంవత్సరాల క్రితం పార్లర్ పరిచయం అయ్యి ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అలా కొనసాగుతూ ఉంది. మా మీ ఫ్రెండ్ చాలా చక్కగా నేర్పించింది మా, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆ అమ్మ ఎంత మురిసిపోతుందో చూసారు కదా. అలానే ఈ henna Anu organic henna leaf powder అన్న విషయం తెలుసు కదా. అమెరికాలో తను వాడుకోవటానికి ఈ హెన్నా తీసుకెళ్ళటానికి రెడీ అయింది. అంతేనా? నేనైతే ఈ శారీ ఫ్లఫీ ప్లీట్స్ వీడియో ఇంకా మీతో షేర్ చేసుకోలేదు. త్వరలో ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటాను. రెండే రెండు రోజుల్లో ఈ శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకొని అలా అమెరికా వెళ్తున్న ఈ దీపు ఎంత హ్యాపీగా అనిపించిందో. అదే నేను చెప్తూ ఉంటానే, కృషి ఉంటే మనం సాధించలేనిది ఏదీ లేదు అని నేను చెప్తున్నాను కదా. మరి మీకు ఎంతవరకు ఈ వీడియో నచ్చిందన్నది నాకు తెలియదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దే. త్వరలో ఫ్లఫీ ప్లీట్స్ వీడియో.